సో చూసినట్టయితే రాణి బ్లాగ్స్ గారికి యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఫాలో కండి. ఎందుకంటే చాలా అద్భుతమైన వీడియోలు చేస్తూ ఉంటారు. మేడం ఏం చేస్తారు అంటే నాచరం ట్రస్ట్ కాస్ట్ గోదాం మన ఏదైతే స్టోర్ ఉందో మన మల్లాపూర్ దగ్గరలో, అక్కడ కస్టమర్లు చాలా మంది ఒక వందలు రెండు వందల మంది వచ్చేసరికి వాళ్ళందరికీ ఫుడ్ కావాలి కాబట్టి మేడం గారు ఇక్కడ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇదర్లా
అంటే I mean reasonable price లో, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. దుర్గా దుర్గా మేడం కూడా ఇక్కడ ఉన్నారు. అండ్ మేడం మీ పేరు?
దుర్గా నా పేరు.
సారీ, దుర్గా మేడం ఇక్కడ ఉన్నారనమాట.
లక్ష్మీ నాయక్.
లక్ష్మీ మేడం, ఎస్ అది చూడండి.
ఎస్,
మీ పేరు?
లక్ష్మీ నాయక్.
వావ్, పేరు చెప్పించారు, మళ్ళీ చెప్తున్నారు.
రాణి.
మేడం మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడనే లోకల్.
సూపర్.
లోకల్, మేము లోకలే.
మేడం మీరు మీరు ఏమని చెప్తే ఏం చెప్తారు?
Like, share, comment, subscribe.
అన్నం పెట్టకు నువ్వు, అన్నం పెడతలేవు, నాకు కడుపు నిండుతలేదు.
చేయండి. మీ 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 పేరు?
రోషన్ అన్న కారు తీసుకోవాలి.
ప్రీతి. సో చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక లక్ష్మి లక్ష్మి మేడం ఉన్నారు, ప్రీతి మేడం ఉన్నారు, దుర్గా మేడం ఉన్నారు, రాణి మేడం ఉన్నారు.
ఇంటింటికి ఇంటింటికి కారు ఉండాలి, కారు ఉండాలి.
చిరు మేడం కూడా ఉన్నారు.
వావ్, ఫుడ్ ఫుడ్ కూడా ఇక్కడ ఉంది. ఫుడ్ వచ్చేసి
సల్లు ఉన్నదా?
Sambar, chicken rice,
so chicken rice, sambar, bagara rice, ఇంకేముంది చెప్పండి.
sambar, bagara, పెరుగు, రైతా, పెరుగు పెరుగు
అది నార్మల్ స్పిరిట్ తో మాట్లాడుతున్నారు. పెరుగు కావాలంటే ఎక్కడికి రావాలి? నాచరం ట్రస్ట్ కార్స్ రావాలి. లేదు మాకు చికెన్ కావాలంటే ఎక్కడికి రావాలి? నాచరం ట్రస్ట్ కార్స్ రావాలి. లేదు మాకు సాంబార్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి?
ట్రస్ కార్కే రావాలి.
ట్రస్ట్ కార్స్ కే రావాలి. సో మళ్ళీ ఒక్కసారి మీరు రాణి వ్లాగ్స్కి వెళ్ళి ఛానల్కి వెళ్ళి చూస్తే తప్పకుండా అద్భుతమైన వీడియోస్ వస్తూ ఉంటాయి.
ఇక్కడనే పక్కన ఒక అర్ధ కిలోమీటర్ల వేరేది ఉన్నది, ఆడ వేరే ఫైనాన్స్ ఉంటే వచ్చిన వస్తా నేను.
ఒకసారి జూమ్ కట్టు.
దేనికోసం నాన్న?
సో యాక్చువల్లీ ఫుడ్ స్మెల్ వచ్చేసి అక్కడ అందరికీ మైమర్చిపోయి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తింటున్నారు అనమాట.
అది డిజైర్ కాకుండా వేరే తీసిరా
సాంబార్ చూసినట్టయితే పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా ఇలా చేయరు.
కాదు, ఇప్పుడు దాకా స్విఫ్ట్ తీసిరు కదా.
ఇక్కడ చూడండి చికెన్.
చికెన్
మేడం స్టైల్ మేడం చెప్పండి ఒకసారి చికెన్ అని.
చికెన్
అది మేడం మీరు సాంబార్ అని చెప్పండి.
సాంబార్, పెరుగు, బగారా రైస్.
పెరుగు, రైస్. సో తప్పకుండా నాచరం ట్రస్ట్ రండి, ఫుడ్ అనేది ఎంజాయ్ చేయండి. Visit Nacharam trust cars. ఈరోజు వార్తా విశేషాలు కెమెరామ్యాన్ రషీద్ భాయ్తో రిపోర్టర్ చిరు. నాచరం ట్రస్ట్ కార్స్ మంగళవారం రోజు వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చినందుకు చాలా అంటే చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాం. Because of Roshan భాయ్ చాలా మంది కస్టమర్లతో మాట్లాడుతున్నాడు. వెనకాల చూసినట్టయితే ఇద్దరు, ఒక ఆయన కొనే వ్యక్తి, ఒక ఆయన అమ్మే వ్యక్తి ఇక్కడే ఉంది ఉన్నారు. ఇలాంటి ఆశ్చర్యాన్ని నేను ఎక్కడ చూడలేదు, చూడదలుచుకోలేదు. కొనే వ్యక్తి కారు కొన్నాడు అనమాట. ఈ రోజు ఈమె పేరేం పేరు పేరు మర్చిపోయినా, కృతికా నాయుడు స్కూల్ డుమా కొట్టేసి నాచరం
కృతికా నాయుడు.
అమ్మేది ఉందా?
ట్రస్ట్ కార్స్ దాకా వచ్చింది. వచ్చి కార్ కార్ కావాలని చెప్పి లొల్లి చేస్తుంది.
మీ డీలరా?
లాస్ట్ వీక్ ఫోన్ లో చూసిందంట వాళ్ళ డాడీ, ఇతనే వాళ్ళ డాడీ.
చెప్పిన లోన్ ఉందా క్యాష్?
డాడీ నాకు కారు కారు కావాలి, అది నాచరం ట్రస్ట్ కార్స్ కావాలని చెప్పి లొల్లి చేస్తే అయితే మంగళవారం రోజు హల్చల్ చేసిన రోషన్ భాయ్ వద్దంటున్నా వినకుండా ప్రతి కార్ని అమ్మిపిచ్చి పంపిస్తున్నాడు.
ఖతం.
అన్న ఎక్కడి నుంచి అన్న?
కూకట్పల్లి.
ఏం కారు ఉన్నది మీది?
జైలో బండి.
జైలో బండి ఉన్నదంటే ఎంత అన్న రేట్ ఎంత చెప్తున్నావు?
నాలుగు యాభై చెప్తున్నా, నాలుగు ఇరవైకి ఇస్తా.
ఏమైనా తగ్గిస్తావు ఇంకా?
ఇంకా అంతే. ఇంకా
నాలుగు ఇరవై చెప్తుండు. మన ఇక మన పేరు చెప్పుకొని వస్తే ఇడికే నాలుగు పంతొమ్మిదికి ఇస్తాడు. రోషన్ భాయ్ పేరు చెప్తే నాలుగు పద్దెనిమిదికి ఇస్తాడు. మీరు ఎక్కువసేపు ఆలోచించకుండా నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చినప్పుడు టాక్సీ ప్లేట్ బండి తీసుకొని వెళ్ళిపోవచ్చు. మంగళవారం పూట హల్చల్ అయితే ఉంటది.
డాక్యుమెంట్లు అన్ని క్లియర్ ఉన్నాయి. డాక్యుమెంట్లు అన్ని క్లియర్ ఉన్నాయి.
ఎయిటీన్ మోడల్ చూద్దురా.
నాలుగు నాలుగు తారీఖు చేయించిన డాక్యుమెంట్.
అన్న అన్నట్టు మొత్తం డాక్యుమెంట్లు వేయించిందంట.
ఎయిటీన్ మోడల్ బండి ఉంది.
ఈ బండి వచ్చేసి చెప్పు, ఈ బండి ఎంత?
అన్న టూ థౌజండ్ ఎయిటీన్ మోడలే.
టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఎంత కాస్ట్ ఎంత?
రెండున్నర పెట్టినాం.
రెండున్నర పెట్టిండంట అన్న. అటు చూడన్న, ఎంత పెట్టినావు?
అన్న రెండున్నర అన్న.
మళ్ళీ ఇప్పుడు ఎంత ఎంతకి ఇస్తావు అన్న?
రెండు ఇరవైకి ఇచ్చేస్తా.
కింద నంబర్ మెన్షన్ చేస్తా, వీలైతే ఇక్కడికి వచ్చేసేయండి, ఇక్కడికి వచ్చి కార్ తీసుకోండి. అన్న మీ పేరేం పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్ అన్నని కలువురి, పెద్ద కార్ ఇచ్చేస్తాడు అన్న. Thanks అన్న. ఒకసారి ఆగిపో, స్మార్ట్ ఉన్నావు అన్న.
హాయ్ అన్న.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ చెప్పండి.
జైలు అన్ని లైట్లు ఉన్నాయి, లైన్ అన్ని జైలు.
నెక్స్ట్ నెక్స్ట్ అన్న చెప్పు. ఈ కార్ ఏంది? ఈ కార్ నాకు నాకు ఈ కార్
డన్.
మహారాజా మహారాజా అది
చాలా పెద్ద కార్ అన్నమాట ఇది. మహేంద్ర టూ థౌసండ్ మరాజోన్ అంట, two thousand nineteen model diesel బండి.
మహారాజా.
కేవలం మనకి మూడు లక్షల నలభై వేలకి వస్తుంది. ఎందుకు వస్తుందని మీరు అడగొచ్చు. ఓనర్ వాళ్ళు ఇక్కడ పెట్టారు కాబట్టి, అమ్మడానికి పెట్టారు కాబట్టి వస్తుంది. తప్పకుండా రండి, కార్ కొనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి చెప్పు. ఏ
ఇప్పుడు ఓపెన్ ఆక్షన్ మేళలా బండి మనకు చాలా తక్కువ రేట్లో వస్తుంది. రెండు లక్షల ఇరవై వేలకే బండి అంటుండు ఓనరు. మనం మాట్లాడితే లక్ష తొంభై వేలకే బండి వస్తుంది. జైలో కార్ లక్ష తొంభై వేలకే, రెండు వేల పదహారు మోడల్ బండి లక్ష తొంభైకి జైలో కార్.
అందరు క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఎవరితో మాట్లాడని అడుగుతారు కదా, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం మీకు లేదు.
एक लाख नब्बे हजार में जैलो कार आ रहा, दो हजार सोलह का जैलो कार.
వీడికి వస్తే ఓనర్తో మాట్లాడొచ్చు, తక్కువ చేయొచ్చు. ఇగో ఈ కార్ చాలా పెద్ద ఉంది, తెలుసుకుందాం దీని గురించి.
Next Xylo car two thousand nineteen top end model vehicle, ఇది కూడా చూసుకోండి.
కేవలం మూడు లక్షల యాభై వేలే. చూసుకోండి ఒకసారి, మళ్ళీ చూసుకోండి, టైర్లు బాగున్నాయి.
बोलते साहब गाड़ी के बारे में आप నా బోలో.
बोलो बोला बोलो. अरे प्रोफेशनल से आप लोग बोलो.
యాక్చువల్లీ కార్ కలర్ డిఫరెంట్ ఉంది. బాయ్ పేరు బాయ్?
Harmeet Singh Saluja, Hyderabad, Himayat Nagar.
bye కిదర్ సే ఆప్? Wow, Himayat Nagar నుంచి అన్న వచ్చిండు. మెరూన్ అనేది ఆ కార్ అయితే మెరిసిపోతుంది, షైన్ అయితే అనేది.
Maroon maroon colour,
కేవలం మనకి మూడు లక్షల యాభై వేలకే వస్తున్నది.
nineteen model,
nineteen model అంట. డీజిల్ బండి అనేది, Diesel అని చెప్తుండు.
diesel diesel.
బందోబస్తుగా మీకు ఈ కారు కావాలంటే వచ్చేసేయండి. ట్యాక్సీ ప్లేట్ అయ్యా అన్న.
Yes.
ప్రతి మంగళవారం ట్యాక్సీ ప్లేట్ బండి అమ్ముతారు ఇక్కడ. రోషన్ భాయ్ ఏమంటుండు అంటే ట్యాక్సీ ప్లేట్ కార్ కావాలంటే నాచరం ట్రస్ట్ కార్స్కి వస్తేనే కార్స్ మీకు సొంతం చేసుకోవచ్చు అంటుండు. అన్న వేరే కార్ దగ్గర ఇక్కడ ఏమైనా చెప్తావు? వేరే కారు దగ్గరికి వెళ్తున్నాము. సో ఇది కూడా కేవలం మూడు లక్షల యాభై వేలకు ఉంది. Mahindra X X Y O X Y L అంట, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్.
ఇట్లా చూపెట్టే అన్ని బండ్లు ఒకటి
అన్ని బండ్లను చూసుకోవచ్చు, మీకు నచ్చిన బండి తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? నాచరం ట్రస్ట్ కార్స్ రండి, కారు కొనుక్కొని వెళ్ళండి.
డిజైర్ డిజైర్ కార్ డిజైర్ కార్లు.
సో నాచరం ట్రస్ట్ కార్స్ లో కార్లు చూడమే కాదు, జాగింగ్ కూడా చేయొచ్చు, అలానే వాకింగ్ కూడా చేయొచ్చు.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మా ఛానల్ ఉంటుంది.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ షేర్ చేయండి.
మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Trust Cars. ఇవాళ కార్మేళలో బండి విజయం అయిపోయింది. రెండు వేల ట్వంటీ త్రీ మోడల్ వెహికల్. బండి అమ్మిన ఓనర్ ఇక్కడ ఉన్నాడు, బండి కొన్న ఓనర్ ఇక్కడ ఉన్నాడు. ఇది ఏంటంటే మొత్తం అవుట్ రేట్గా అయిపోయింది.
చప్పట్లు చప్పట్లు.
ఆరు లక్షలకు బండి అమ్మి అమ్మిండు అన్న, అన్న కొన్నాడు బండి ఆరు లక్షలకు. ఇప్పుడు ఏమవుతుందంటే మనం లోన్ చేపిస్తాం, లోన్ చేపించి బండి పూర్తిగా డెలివరీ అన్నకి ఇప్పించేస్తాం.
కంగ్రాచులేషన్స్ అన్న.
బండి మనం ట్రస్ట్ కార్స్ ద్వారా చేపించుకుంటే ఏంటంటే మేము బండి మొత్తం అన్ని విధాలా చెక్ చేపిస్తాం.
రావాలి.
బండికి నాలుగు డోర్లు, డిక్కీ, బానట్ ఏమైనా చేంజ్ అయిందా, బండి యాక్సిడెంట్ అయిందా లేదా, ఒరిజినల్ ఉందా లేదా చెక్ చేసి ఇస్తాం.
టైర్లు ఉన్నాయా?
చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ యాక్సిడెంట్ చేసి తీసుకొచ్చి బండి అమ్మేస్తారు. అది చాలా మందికి తెలియదు. వాళ్ళు బయట పోయి బయట
మీ పేరన్న?
ఎక్కడి నుంచి అన్న? కారు కొందాం అనుకుంటున్నారా, అమ్ముదాం అనుకుంటున్నారా? ఏయ్, అయితే ఇక్కడ చూసినట్టయితే ఓనర్ కస్టమర్ ఇక్కడే ఉన్నారు. అన్న మీరు అన్నతో మాట్లాడండి, డీల్ సెట్ చేసుకోండి. మీరు ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయితే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. అన్న మీ పేరేం పేరు? నవీన్ అన్న కూడా వచ్చిండు. అన్న మీరు కారు కొన్నికున్నారా అమ్మనికున్నారా? సో చూసినట్టయితే ఇద్దరు కస్టమర్లు ఒక ఓనర్, ఇలాంటి అద్భుతాలు ఎక్కడ జరగలేదు. బాయ్ మీ పేరు? బాయ్ తెలిసిందే, లాస్ట్ టైం కూడా ఉన్నాడు, కరీంనగర్ నుంచి అనమాట. బాయ్ బాయ్ పేరు రాకేష్. బాయ్ కారు కొందామని కారు కొందామని వచ్చిండు, ఎర్టిగా కారు కావాలంట.
ఎవరు ఇసుకోకపోతే అన్నకే ఇచ్చేసిపోతాం బండి.
అది సో ఇక్కడ చూసినట్టయితే ఒక అమ్మే వ్యక్తి ఉన్నాడు, ముగ్గురు కొనే వ్యక్తి ఉన్నారు. మీరు ఎక్కువ ఎక్కువ ఆలోచించకుండా నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చేయండి, వచ్చి కారు అనేది కొనుక్కొని వెళ్ళిపోండి. అద్భుతమైన కార్లు కేవలం నాచరంలో దొరుకుతాయి అంటే నేను నమ్మలేదు, చూడలేదు, ఇక్కడ చూస్తున్నా జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడే ఇక చూడండి, ప్రూఫ్ కూడా ఉంది. ఇక్కడే రెండు కార్లు అమ్మారంట, బాయ్ తీసుకొచ్చాడు. కస్టమర్ కూడా ఇప్పుడే అడ్వాన్స్ పే చేశారు. తప్పకుండా నాచరం ట్రస్ట్ రండి, ఇలాంటి అద్భుతాలు చాలా చూడండి.
నాచారం అండి, అన్నతో ఫోటో తీయండి.
లవ్ you అన్న. అన్న పేరేం పేరు అన్న?
अब्दुल जलील
జీ కిధర్ సే ఆప్?
मैं राजेंद्र नगर।
ట్రస్ట్ కార్స్ ఇక్కడ ఉందన్న విషయం మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్ ఫేస్బుక్ లో దేఖ
సో చూసినట్లయితే యూట్యూబ్ ఫేస్బుక్ ని చూసి చాలా మంది ఇక్కడికి వస్తారు, మీరు కూడా రావాలని కోరుకుంటున్నాము. అన్న మీరు?
నా పేరు బాలరాజ్, రాజేంద్ర నగర్.
ఎక్కడి నుంచి అన్న? ట్రస్ట్ కార్స్ ఇక్కడ ఉందని ఎలా తెలిసింది?
అదే సేమ్ సోషల్ మీడియా ద్వారా.
సోషల్ మీడియాని ఎంతమంది అబ్జర్వ్ చేస్తుర్రో రోషన్ భాయ్ అడుగుదాం. రోషన్ భాయ్,
ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు అన్న బండి అమ్మిన ఓనర్ ఇక్కడ రెండు వేల పద్నాలుగు మోడల్ బండి ఇండికా విస్టా ట్యాక్స్ ప్లేట్ బండి కేవలం లక్ష పదివేలకి ఇచ్చిండు. ఇంత తక్కువ రేట్ల బండి రాదు. తప్పకుండా మీరు వచ్చేయండి నాచారం ట్రస్ట్ కార్స్. వస్తే ప్రతి కార్ మేళలో మీరు కార్ తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు అన్న మనకు బండి కొన్నది అన్న ఓనరు, ఈయన ఐదు వేలు కమిషన్ ఇస్తాడు, ఈయన ఐదు వేలు కమిషన్ ఇస్తాడు. నేను బండి అంతా చెక్ చేయించి అన్నకు బండి చూపెట్టేసిన, బండి యాక్సిడెంట్ లేదు, ఏం లేదు, ఒరిజినాలిటీ బండి ఉంది. కాబట్టి ఇట్లనే ఓనర్ బండ్లు దొరుకుతూ ఉంటుంది.
రామంతపూర్ నుంచి వచ్చిన అన్న. అన్న మీ పేరేం పేరు?
కృష్ణ.
కృష్ణ అన్న ఎక్కడి నుంచి అన్న?
రామంతాపూర్.
నేను చెప్పిన ఒకటి అన్న మళ్ళీ రామంతపూర్ అని చెప్పిండు. కార్ కావాలన్నా కొనాలన్నా రోషన్ భాయ్ దగ్గర రావాలి, కొనాలన్నా కార్ కావాలన్నా కార్ అమ్మాలన్నా దిల్లు ఉండాలి. ఆ దిల్లు మన రోషన్ భాయ్ దగ్గర ఉంది. అన్ని కార్లు ఇక్కడ అమ్ముతున్నా అనమాట.
ఇంటింటికి కారు రోషన్ అన్నది.
అందరు ప్రజలు ఏమని వ్యక్తం చేస్తున్నారు అంటే కార్ కేవలం ట్రస్ట్ కార్సే ఉండాలి, రోషన్ అన్నదే ఉండాలని చెప్పి వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి రోషన్ గారు?
రోషన్ అన్న ఒక కారు ఇప్పాలి అందరం కలిసి.
అందరం కలిసి రోషన్ అన్న కారు ఇప్పిద్దాం అనుకుంటే రోషన్ అన్న షాక్ అవుతుంది, అన్ని ఈఎంఐ కట్టమంటారా ఏమో అని. రోషన్ అన్న దీని మీద స్పందన ఏంటి?
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మనది ఒకటే ఆలోచన ఉంది, ఇంటింటికి కారు ఉండాలని మాట, మనసు పూర్తిగా మనుషులకి వెళ్ళి వచ్చే మాట, మన మైండ్లోకి వెళ్ళి వచ్చే మాట. కాబట్టి ప్రతి ఇంటికి మనం కారు ఇచ్చి పెడదాం.
అంటే ఎందుకు మీరు ఈ మంగళవారం కాన్సెప్ట్ తీసుకోవడానికి దాని మీద రీజన్ ఏంటి?
చాలామంది డ్రైవర్లకు మనం బళ్ళు కంటిన్యూ ఫైనాన్స్ ద్వారా ఇచ్చేసి వాళ్ళకు కూడా ఓనర్లాగా చేసే ఉద్దేశంతో మనం తీసుకొచ్చిన మంగళవారం కార్ మేళా. కొంతమంది బండ్లు కొనుక్కొని వాళ్ళు ఈఎంఐ కట్టలేకపోతారు, బండి ఇంటికాడ పెట్టుకుంటారు. కాబట్టి ఆ ఈ విధంగానే వాళ్ళు బండి అమ్ముకొని ఈఎంఐ కట్టగల కట్టుకోవచ్చు అని చెప్పి మనం చేసే కార్ మేళా.
సో రోషన్ భాయ్ రోషన్ అన్న ఏమని ఫిక్స్ అయిపోయిందంటే ప్రతి ఇంటికి ఒక ఓనర్ ఉండాలి, ఆ ఓనర్ రోషన్ భాయ్ దగ్గర నుంచి ఎల్లు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాడు. సో నాచరం ట్రస్ట్ కార్స్ రండి, కార్లు కొనుక్కోండి. అన్న ఒకసారి హాయ్ చెప్పన్న. హాయ్ చెప్పన్న. Hi happy birthday.
hi, Happy birthday.
Welcome to Trust Cars. ఇప్పుడు మనకు రెండు కంటిన్యూ ఫైనాన్స్ బండ్లు ఉన్నాయి, డిజైర్ కార్లు. ఎంత ఫైనల్?
రెండు ముప్పై.
రెండు లక్షల ముప్పై లక్ష కంటిన్యూ ఫైనాన్స్ బండి డిజైర్ ఇస్తా అంటుండు. ట్వంటీ త్రీ మోడల్ బండి, ఇరవై ఎనిమిది నెలల ఈఎంఐ ఉందంట.
ఇరవై ఎనిమిది నెలలు ఈఎంఐ. ఇరవై ఎనిమిది నెలలు.
ఇక్కడ ఇది ఓపెన్ ఆక్షన్, ఏమైనా అడిగితే అడగవచ్చు. కంటిన్యూ ఫైనాన్స్ కి డిజైర్ అయితే రెడీ ఉంది.
ఈఎంఐ ఎంత నెలకు? పద్ పద్దెనిమిది వేల ఏడు వందలు.
ఇంకో డిజైర్ కార్ ఉంది, ఇది కూడా కంటిన్యూ ఫైనాన్స్ కే ఉంది. ఇది C N G vehicle, two thousand twenty four model. దీన్ని కూడా ఎంత అన్న రేటు?
రెండు ముప్పై ఫైనల్.
రెండు లక్షల ముప్పై లకే బండ్లు వస్తున్నాయి. ఇది రెండు ముప్పై ఐదు, రెండు ముప్పై ఐదు కంటిన్యూ ఫైనాన్స్.